ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
రాష్ట్రంలో మరోసారి పరువు హత్య కలకలం సృష్టించింది. హైదరాబాద్ శివారులోని అమీన్పూర్ ప్రాంతంలో దారుణ ఘటన ఒకటి చోటు చేసుకుంది. బీటెక్ చదువుతున్న సాయి అనే విద్యార్థిని ప్రేమించిన యువతి తల్లిదండ్రులే హత్య చేసినట్లుగా ప్రస్తుతం తెలుస్తోంది. బీటెక్ చదువుతున్న సాయి ఒక యువతిని ప్రేమించడం జరిగింది. అయితే ఆ యువతి తరపు బంధువులు, ముఖ్యంగా ఆమె తల్లిదండ్రులకు ఈ ప్రేమ వ్యవహారం అస్సలు ఇష్టం లేదట. దీంతో వారు సాయిని అంతం చేయాలని నిర్ణయించుకున్నారు. సాయిని హాస్టల్ నుంచి బయటకు తీసుకొచ్చారు యువతి పేరెంట్స్. ఆ తర్వాత సాయిపై విచక్షణ రహితంగా దాడికి పాల్పడ్డారు. తీవ్రంగా గాయపడిన విద్యార్థిని వారు అక్కడి నుంచి ఆసుపత్రికి తరలించారు. హాస్పిటల్కు తరలించే సమయానికే సాయి చనిపోయినట్లు కూడా వైద్యులు ధృవీకరించారు. యువతి తల్లిదండ్రులు ప్రేమకు అడ్డు చెప్పి పరువు హత్యకు పాల్పడినట్లుగా కూడా పోలీసులు ప్రస్తుతం అనుమానిస్తూ ఉన్నారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేయడం జరిగింది. ఈ పరువు హత్య వెనుక ఉన్న వారి పూర్తి వివరాలు, నిందితులను పట్టుకునేందుకైతే ప్రస్తుతం పోలీసులు దర్యాప్తు అయితే ముమ్మరం చేస్తున్నట్లుగా కూడా తెలుస్తోంది. ఇది నిజంగా చాలా దారుణమైన మరియు విచారకరమైన ఘటనగా మనం చూడాలి. ప్రేమించుకున్న యువకుణ్ణి ఇలా దారుణంగా హత్య చేయడం సమాజంలో పెరిగిపోతున్న పరువు హత్యల సంస్కృతిని మరోసారి తెలియజేస్తుందని కూడా చెప్పొచ్చు. ఇష్టపడని కారణంతో ఒక యువకుడి ప్రాణాలు తీయటం అత్యంత క్రూరమైన చర్య కాదా? ఇలాంటి ఘటనలు సమాజంలో భయాన్ని, అభద్రతా భావాన్ని పెంచుతున్నాయని చెప్పుకోవచ్చు. చట్టాలను చేతుల్లోకి తీసుకుని మనిషి ప్రాణానికి విలువ లేకుండా ప్రవర్తించడం సభ్య సమాజానికి గర్హనీయం. విద్యార్థి అయిన సాయికి భవిష్యత్తులో ఉన్న కలలు, ఆశలు ఈ దారుణంతో చిత్రమయ్యాయి. ప్రేమ వ్యవహారంలో విభేదాలుంటే వాటిని పరిష్కరించుకోవడానికి చట్టపరమైన మార్గాలు, సంప్రదింపులు మాత్రమే సరైనవి కదా. గతంలో కూడా చాలా వరకు మనం పరువు హత్యలు కూడా మనం గతంలో చాలా వరకు చూసాం. అమృత ప్రణయ్తో మొదలుపెట్టి ఈ రోజు సాయి వరకు కూడా అనేక పరువు హత్యలు జరుగుతూనే ఉన్నాయి, చట్టాలు వస్తూనే ఉన్నాయి. కానీ జనాలు ఇప్పుడు నేను చెప్పినట్టుగా కూడా ఆ చట్టాల్ని చేతుల్లోకి తీసుకొని వాళ్లే తీర్పులు ఇస్తున్న పరిస్థితులు ఇక్కడ కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. అవంశుభం తెలియని ప్రేమించిన ఒక రీజన్తో ఈరోజు యువతి తల్లిదండ్రులు, యువతి కుటుంబ సభ్యులు ఈరోజు సాయి ప్రాణాలు తీసేసిన పరిస్థితి కనిపిస్తుంది. అటు సైడు సాయి పేరెంట్స్ ఏమైపోవాలి, ఒకగానొక కొడుకైనా సాయిలో ఎన్ని ఊహించుకొని ఉంటారు ఆ పేరెంట్స్ అందరూ కూడా. నా కొడుకు రేపు భవిష్యత్తు ఉన్నవాడు అని కూడా వాళ్ళు కూడా కలలు కంటారు. ఈరోజు ఆ పేరెంట్స్కి కూడా ఏం చెప్తారు? ఈరోజు ఎలాంటి సమాధానం ఆ పేరెంట్స్ని కూడా ఈరోజు ఎవరు ఓదారుస్తారు? జనాల్లో ఎక్కడా కూడా ప్రజల్లో ఎటువంటి మార్పు రావట్లేదు. టెక్నాలజీ ఎంత అతివేగంగా పెరుగుతుందో దాన్ని బట్టి మనం మారాల్సిన సిచ్యువేషన్లో కూడా మారని పరిస్థితుల్లో ఒక మనిషి ప్రాణం తీయడం అనేది అంత ఈజీ విషయమా? ఈరోజు సాయి ప్రాణం తీసేశారు, దీనికి ఎవరు జవాబు చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఒక యువతిని ప్రేమించినందుకు కుటుంబ సభ్యులకి తెలుసు, ఇష్టం లేదు సాయి ప్రేమించడం. ఆ నేపథ్యంలోనే ఆ అబ్బాయిని పిలిచి మాట్లాడొచ్చు.
కూర్చొని వాళ్ళ సాయి పేరెంట్స్తో కూడా మాట్లాడిన సిచ్యువేషన్ ఉంది. బట్ ఇక్కడ మీరేం చేశారు? సాయి ప్రాణాన్ని తీసేశారు, కొట్టి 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 చంపేశారు. ఈరోజు ఆ తల్లిదండ్రుల కడుపు కోత ఎవరు తీరుస్తారు? ఆ తల్లి బాధ ఎవరు తీరుస్తారు? ఆ తండ్రి బాధ ఎవరు తీరుస్తారు? యువతి తల్లిదండ్రులు ఇలాంటి దారుణానికి పాల్పడడం తీవ్రంగా ఖండించాల్సిన విషయం. ఇక్కడ ఏ ఘటనకు పాల్పడిన వారిపై పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని, బాధితుడికి న్యాయం జరగాలని మనం కూడా కోరుకుందాం. యువత ప్రాణాల రక్షణకు పరువు హత్యల నిరోధంపై ప్రభుత్వం కఠిన నిర్ణయం తీసుకోవాలి.